ఫ్రెండ్స్, వెజిటబుల్ పులావ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? ఇక్కడ నేను ఇచ్చా కదా, కస్తూరి మేతి, బిర్యానీ ఆకు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు. ఆయిల్ హీట్ అయ్యాక వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఆనియన్స్ వేస్తున్నా. పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం మిక్సింగ్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. మిక్సింగ్ చేసుకొని బాగా కొంచెం డీప్ ఫ్రై అయిన తర్వాత టమోటాలు యాడ్ చేస్తున్నాను నేను ఇప్పుడు. కలుపుకుందాం. కాసేపు ఇలా టమోటాలు ఆయిల్లో మగ్గనిచ్చి తర్వాత బీన్స్, క్యారెట్ వేసేసుకుందాం. ఇవి కొంచెం ఆయిల్లో వేపనిచ్చి కొద్దిగా ఫ్రై చేసి ఇలా కలుపుతున్నాం. ఇప్పుడు పచ్చి బఠానీలు వేసుకుందాం. ఇవి కూడా మిక్సింగ్ చేసేద్దాం. ఫస్ట్ టైం ఇలా మాట్లాడుతుంటే కొంచెం ఫియర్గా ఉంది నాకు. ఇలా కలిపేసి ఉడుకుతున్నప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇంకొంచెం వేసుకుందాం సాల్ట్. తర్వాత మళ్ళీ మిక్సింగ్ చేసి ఇప్పుడు ఒక 5 మినిట్స్ అవి బాగా ఉడికేంత వరకు మనం ప్లేట్ మూసేసుకుందాం. తర్వాత ఉడికిపోయినాయి బాగా. ఇప్పుడు అంతా నీట్గా కలుపుకునేసి తర్వాత కొంచెం మనం వాటర్ యాడ్ చేసుకుందాం.
ఇప్పుడు నేను ఇది అంతలోపు చట్నీ తర్వాత పెట్టేసుకుందాం. రైస్ యాడ్ చేసుకుందాం. వాటర్ని ఉడికిన తర్వాత రైస్ యాడ్ చేయాలి. మా హస్బెండ్ హెల్ప్ చేస్తున్నాడు. రైస్ మిక్సింగ్ చేసుకుందాం. ఇప్పుడు ఇది 15 మెంబర్స్కి చేస్తున్నది వెజిటబుల్ పలావ్. బాగా మిక్సింగ్ చేసుకున్న తర్వాత ఇలానే కలుపుతూ ఉండాలి, కింద అడుగంటుతుంది లేకుంటే. ఇప్పుడు కొంచెం మనం కారం పొడి, ధనియాల పొడి, చికెన్ మసాలా, గరం మసాలా, పసుపు, యాలకుల పొడి అన్నీ వేసేసుకుందాం. ఫస్ట్ టైం మాట్లాడుతుంటే ఎలానో ఉంది. ఇలా కలుపుతూ ఉండాలి. మంచిగా వాటర్లో ఇదైపోతుంది ఇప్పుడు వేసిన మసాలాలన్నీ. ఇప్పుడు మరి మనం కొత్తిమీర యాడ్ చేసేసుకుందాం. అలాగే తర్వాత మనం కొంచెం పుదీనా యాడ్ చేసుకుందాం. కొత్తిమీర వేసేసాం కదా, ఇప్పుడు నెక్స్ట్ పుదీనా యాడ్ చేద్దాం. పుదీనా వేసేసుకున్నాం, కొద్దిగా మిక్సింగ్ చేద్దాం. ఇప్పుడు రైస్ ఉడికిపోయింది, మొత్తం మంచిగా ఉడుకుతుంది. ఇదంతా మంచిగా ఇంకొంచెం ఉడకాలి. ఉడికిన తర్వాత ఇప్పుడు కాస్త మనం ఫుడ్ కలర్ వేసేసుకుందాం. ఫుడ్ కలర్ వేసుకొని మూత పెట్టుకొని తీసేసుకొని తర్వాత కలిపేసాం. వెజిటబుల్ పులావ్ రెడీ. వెజిటబుల్ పులావ్ రెడీ అయిపోయింది. Thank you guys, bye friends.